జై శ్రీరామ్. ఎట్లా ఉన్నారు మీరు అందరూ? నేను మీ సరళ. లాల్ దర్వాజా పాత బస్తీ హంగామా దీపావళి. చూడండి, అమ్మవారి గుడి దగ్గర ఎంత రష్, ఎన్ని రకాల పువ్వులు, పండ్లు, అసలు ఎక్కడ ఉండదేమో ఓల్డ్ సిటీలో ఉన్నట్టు. అమ్మవారిని దర్శనం చేసుకోండి. పువ్వులు అన్నీ తీయడానికి మా కూతురు ఎంబడి బజారు పోయినా, మా అమ్మోళ్ళ ఇంటికి పోయినప్పుడు మొన్న దీపావళి పండగకి అసలు అడుగు పెట్టనీకే లేదు. పటాకాలు, దొంతులు. అసలు తెలుగు సాంప్రదాయము అంటే ఓల్డ్ సిటీ లాల్ దర్వాజా. చిన్న పండగ కానీ పెద్ద పండగ కానీ ఇదే హంగామా ఉంటుందండి. చాలా చాలా రష్. మామిడి ఆకుల కాడికెళ్ళి కొనుక్కుంటారు. ఎందుకంటే చిన్న చిన్న ఇల్లు దగ్గర దగ్గరకు ఉంటాయి, మామిడి చెట్లు ఉండవు. అమ్మవారు చూడండి ఎంత బాగుందో, రకరకాల అమ్మవారి విగ్రహాలు, పండ్లు, పువ్వులు. అసలు అటు నుంచి ఇటు నుంచి ఆటోలు, బండ్లు, మామూలుగా ఉండదు. చిన్న నాగుల పంచమి, నాగుల చవితి వస్తే కూడా ఇట్లనే ఉంటుంది అక్కడ. మేము పుట్టి పెరిగింది అక్కడనే. ఇది తులసి కోట కోసం అని తీసుకుంది, చాలా బాగుంది. ఇవేమో మిఠాయి దొంతులు అంటారండి, మీరు ఏమంటారు మీకు తెలుసా? ఇది తులసి కోట లేదు, తులసి చెట్టు అని నర్సరీకి పోయినాం. అట్లనే అక్కడ నర్సరీలో తులసి చెట్టు తీసుకున్నాము. ఈ తులసి కోట తీసుకుంది. ఈ దీపాలు కూడా బాగున్నాయని చూడండి.